ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMS BR news కి స్వాగతం, సుస్వాగతం.
చెరువు మరువ మరమ్మతులు పనులు వెంటనే పూర్తి చేయండి. అధికారులకు మంత్రి సవితమ్మ ఆదేశం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం రొద్దం మండలం కోగిర చెరువు మరియు పెడకొడిపల్లి చెరువు మరువలను పరిశీలించిన బీసీ సంక్షేమం, ఆర్థికంగా బలహీన వర్గాల సంక్షేమం, చేనేత మరియు ఔళి శాఖ మంత్రివర్యులు శ్రీమతి సవితమ్మ. ఈ సందర్భంగా మరువలు పెద్ద ఎత్తున డ్యామేజీ ఉండడాన్ని గమనించిన మంత్రి సవితమ్మ వెంటనే మరమ్మతులు చేపట్టాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఇరిగేషన్ అధికారులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దారి అంటే ఇదే దారి. మేము దానికి దీనికి ఇట్లా స్ట్రైట్గా
లేదు, వాళ్ళు డబ్బులు రాలేదంటే.
దీని ద్వారానే.